ఈరోజు వీడియోలో డిఎస్సికి సంబంధించిన జీకే క్వశ్చన్స్ అయితే చూద్దామండి. డిఎస్సి ఎగ్జామ్స్ కోసం దగ్గరలో ఉన్నాయి కాబట్టి ఆ జీకేలో ఫస్ట్ టాపిక్ ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి గురించి అయితే చూద్దాము. ఐక్యరాజ్య సమితి ఇంపార్టెంట్ బిట్స్ అయితే ఒక ట్వంటీ బిట్స్ వరకు అయితే చూద్దాము. నెక్స్ట్ నా వీడియోస్ని షేర్ చేస్తున్న వాళ్ళు అలాగే లైక్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. సో చూస్తూ ఉండండి, ఈ రోజు నుంచి జీకే క్వశ్చన్స్ అయితే అప్లోడ్ అవుతూ ఉంటాయి. నెక్స్ట్ వీడియోలోకి వెళితే ఐక్యరాజ్య సమితికి మొదటి సెక్రటరీ జనరల్గా భారతీయుడు, మొదటి భారతీయ సెక్రటరీ జనరల్గా ఎవరు పనిచేశారు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి శశిధర్, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సెక్రటరీ జనరల్ ఎవరు అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి ట్రిగ్వేలి. ఇక్కడ కన్ఫ్యూషన్గా ఉంటుందండి. ఐక్యరాజ్య సమితి మొట్టమొదటి సెక్రటరీ జనరల్ ఏమో ట్రిగ్వేలి, నార్వేకి సంబంధించిన వాళ్ళు. ఐక్యరాజ్య సమితికి సంబంధించిన మొట్టమొదటి భారతీయ సెక్రటరీ జనరల్ ఎవరు అంటే శశి థరూర్. కన్ఫ్యూజన్ లేకుండా అర్థం చేసుకోండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, యునెస్కో ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? యునెస్కో ప్రధాన కార్యాలయం ఫ్రాన్స్ రాజధాని అయిన ప్యారిస్లో అయితే ఉంది. నెక్స్ట్ ఇంపార్టెంట్ బిట్ ఏంటి అంటే ఐక్యరాజ్య సమితి అమల్లోకి వచ్చిన రోజు ఏది అని చెప్పి ఇచ్చారు. సో ఐక్యరాజ్య సమితి అమల్లోకి వచ్చిన రోజు గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం. నెక్స్ట్ బిట్, ఐక్యరాజ్య సమితి కార్యాలయం ఎక్కడ ఉంది? ఐక్యరాజ్య సమితి కార్యాలయం వచ్చేసరికి న్యూయార్క్లో ఉందండి, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్, ఐక్యరాజ్య సమితి దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు అంటే అక్టోబర్ ఇరవై నాలుగు. ఐక్యరాజ్య సమితి అమల్లోకి వచ్చిన రోజునే ఐక్యరాజ్య సమితి దినోత్సవంగా జరుపుకుంటారు, అది అక్టోబర్ ఇరవై నాలుగు. అమల్లోకి వచ్చిన రోజు కూడా అక్టోబర్ ఇరవై నాలుగు పంతొమ్మిది వందల నలభై ఐదో సంవత్సరం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు ఎవరు? అంతర్జాతీయ న్యాయస్థానానికి అధ్యక్షత వహించిన తొలి భారతీయుడు ఎవరు అంటే నాగేందర్ సింగ్. నెక్స్ట్ బిట్, అంతర్జాతీయ న్యాయస్థానానికి న్యాయమూర్తుల పదవీకాలం ఎంత అని చెప్పి ఇచ్చారు. తొమ్మిది సంవత్సరాలు. అంతర్జాతీయ న్యాయస్థానం యొక్క న్యాయమూర్తుల పదవీకాలం తొమ్మిది సంవత్సరాలు. నెక్స్ట్ బిట్, ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్గా పదవీకాలం ఎంత అంటే ఐదు సంవత్సరాలు. ఐక్యరాజ్య సమితి సెక్రటరీ జనరల్ పదవీకాలం ఐదు సంవత్సరాలు. అంతర్జాతీయ న్యాయస్థానానికి సంబంధించిన న్యాయమూర్తుల పదవీకాలం తొమ్మిది సంవత్సరాలు. నెక్స్ట్ బిట్, ఐక్యరాజ్య సమితికి సంబంధించి అధికార భాషలు ఎన్ని అని చెప్పి ఇచ్చారు. మొత్తం ఆరండి, ఆరు అధికార భాషలు ఉన్నాయి అధికార సమితికి. అవేంటి అంటే అరబిక్, స్పానిష్ అరబిక్, అలాగే English, Chinese, French, Russia. Next bit, ఐక్యరాజ్య సమితిలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? మొత్తం నూట తొంభై మూడు సభ్య దేశాలు అయితే ఉన్నాయి ఐక్యరాజ్య సమితిలో. నెక్స్ట్, ప్రపంచ పార్లమెంట్ అని దేనిని అంటారు? ఇది ఇంపార్టెంట్ బిట్ అండి, గుర్తుపెట్టుకోండి. ప్రపంచ పార్లమెంట్ అనేది సాధారణ సభనైతే అంటారు. ఏంటండి, భద్రతా మండలికి నోబెల్ శాంతి బహుమతి లభించిన సంవత్సరం ఏది? భద్రతా మండలికి నోబెల్ శాంతి బహుమతి లభించిన సంవత్సరం పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది. నెక్స్ట్ బిట్, జీ ఫోర్ కూటమిలో సభ్య దేశం కాని దేశం ఏది అని చెప్పి ఇచ్చారు. జీ ఫోర్లో రష్యా అయితే లేదండి, ఆన్సర్ వచ్చేసరికి రష్యా. నెక్స్ట్, పసిఫిక్ ఎకనామిక్ అనేది ఎక్కడ ఉంది?
పసిఫిక్ ఎకనామిక్ కమిషన్ ఎక్కడ ఉంది అని చెప్పి ఇచ్చారు. సో ఆన్సర్ వచ్చేసరికి థాయిలాండ్లో అయితే ఉంది. నెక్స్ట్ బిట్, భద్రతా మండలిలో వీటో అధికారం లేని దేశం ఏది? ఇంపార్టెంట్ అండి. భద్రతా మండలిలో వీటో అధికారం లేని దేశం ఏది అంటే భారతదేశం, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ బిట్, భద్రతా మండలిలో ఎన్ని సభ్య దేశాలు ఉన్నాయి? భద్రతా మండలిలో పదిహేను సభ్య దేశాలు అయితే ఉన్నాయి. సో భద్రతా మండలిలో పదిహేను సభ్య దేశాలు అయితే ఉన్నాయి. నెక్స్ట్ బిట్ ఏంటి అంటే భద్రతా మండలిలో భారతదేశం ఎన్నిసార్లు తాత్కాలిక సభ్యదేశంగా ఎన్నుకొనబడింది అని చెప్పి ఇచ్చారు. ఇంపార్టెంట్ అండి, ఇది అడగచ్చు. భద్రతా మండలిలో తాత్కాలిక సభ్యదేశంగా భారతదేశం అనేది ఏడు సార్లు ఎన్నుకొనబడింది. ఇంపార్టెంట్ బిట్, సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయుడు ఎవరు? సాధారణ సభలో హిందీలో ప్రసంగించిన తొలి భారతీయుడు అటల్ బిహారీ వాజ్పేయి. నెక్స్ట్ బిట్టు, సాధారణ సభలో ఎన్ని సభ్య దేశాలు ఉంటాయి? నూట తొంభై మూడు. ఐక్యరాజ్య సమితిలో ఎన్ని సభ్య దేశాలు అయితే ఉంటాయి? నూట తొంభై మూడు సభ్య దేశాలు అన్నీ కూడా సాధారణ సభలో అయితే ఉంటాయండి. నెక్స్ట్ బిట్టు, సాధారణ సభకి సంబంధించి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ ఎవరు అంటే విజయలక్ష్మి పండిట్, గుర్తుపెట్టుకోండి. సాధారణ సభకి అధ్యక్షత వహించిన తొలి భారతీయ మహిళ విజయలక్ష్మి పండిట్. ఎన్ని సభ్య దేశాలు ఉంటాయంటే నూట తొంభై మూడు సభ్య దేశాలు అయితే ఉంటాయి సాధారణ సభలో. వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది, సో షేర్ చేయండి, లైక్ చేయండి. ఇప్పటిదాకా ఎవరైతే చూస్తూ షేర్ చేస్తున్నారో, లైక్ చేస్తున్నారో అందరికీ చాలా చాలా thanks అండి. సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. ఐక్యరాజ్య సమితికి సంబంధించి ఇంకా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అది నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాము.